జిల్లాలోని అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందచేయడమే లక్ష్యంగా గ్రామ సభలు నిర్వహిస్తున్నామన్నారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. బుధవారం చౌటకూరు మండలం భద్రేగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభకు కలెక్టర్ క్రాంతి వల్లూరు, మునిపల్లి మండలంలో బుధేర గ్రామంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్లు వేర్వేరుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసిన గ్రామ సభల్లో జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లు మాట్లాడారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద లబ్ధి పొందేందుకు గాను అర్హులైన ప్రతి ఒక్కరూ గ్రామ సభలను సద్వినియోగం చేసుకోవాలని గ్రామస్తులకు సూచించారు. సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియ కొనసాగుతుందని, ముసాయిదా జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి ఆందోళనకు, అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదన్నారు. అర్హత కలిగిన వారందరూ మళ్లీ కూడా గ్రామ సభలో లేదా ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలనా సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలన్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు తదితర పథకాల కోసం వచ్చిన ప్రతి దరఖాస్తును పరిశీలించి అర్హులందరికీ లబ్ధి చేకూరుస్తామని భరోసా కల్పించారు. ఈ మేరకు గ్రామంలో అర్హులైన వారు ఆయా సంక్షేమ పథకాల కింద దరఖాస్తులు చేసుకునేలా విద్యావంతులు, యువకులు, గ్రామ పెద్దలు చొరవ చూపాలన్నారు. గ్రామ సభలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయన్నారు. అర్హులైన వారందరికీ పథకాలు వర్తిస్తాయని, ఇదొక నిరంతర ప్రక్రియ అని గ్రామస్తులకు తెలిపారు. ప్రజలు ఈ సభలను ఉపయోగించుకొని తమ అర్హతను నిర్ధారించి పథకాల్లో లబ్ధి పొందాలని సూచించారు. పంట సాగు చేస్తున్న ప్రతి రైతుకు ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం అందిస్తుందన్నారు. సాగు భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఒక్క విడత ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతలకు పన్నెండు వేల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడం లేదా తొలగించడం జరగటం లేదన్నారు. ప్రస్తుత ప్రభుత్వం అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులను జారీ చేయడాన్ని ప్రధాన లక్ష్యంగా పెట్టుకుందన్నారు. అర్హుల నిర్ధారణ కోసం సామాజిక ఆర్థిక సర్వే, మీ సేవ దరఖాస్తులు, గ్రామ సభలు, వార్డు సభల ద్వారా అందిన దరఖాస్తులను స్వీకరించి సమగ్రంగా పరిశీలన జరుపుతున్నామన్నారు. ప్రతి అర్హుడికి రేషన్ కార్డులు అందించేందుకు పారదర్శకంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రభుత్వం అర్హులైన సభ్యులకు సర్వే ఆధారంగా ఎంపిక చేసిన లబ్ధిదారుల వివరాలను వార్డు, గ్రామ సభల్లో అందరి సమక్షంలో చదివి వినిపించడం జరుగుతుందన్నారు. ఎక్కడా కూడా నిర్లక్ష్యానికి తావు లేకుండా అధికారులందరూ అత్యంత జాగ్రత్తగా ఈ ప్రక్రియను సజావుగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు ముఖ్యమైన పథకాలు జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమలు చేయనున్నది. అవి వచ్చేసి రైతు భరోసా, వ్యవసాయ యోగ్యమైన భూములకు ప్రతి ఏటా కూడా పన్నెండు వేల చొప్పున ప్రతి ఎకరానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఎటువంటి వ్యవసాయ భూమి లేని కూలీ కూలీలకు ప్రతి ఏటా కూడా పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. అలానే కొత్త రేషన్ కార్డ్స్ మరియు ఇందిరమ్మ ఇల్లు. ఈ నాలుగు పథకాలకు సంబంధించి కూడా నేడు ఈరోజు గ్రామ సభలో మీ అందరి ముందు కూడా ఏవైతే దరఖాస్తులు సమర్పించారో వాటి డీటెయిల్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. మరి రైతు భరోసాలో ఇంత ఇందాక కొంతమంది డౌట్లు అడగడం జరిగింది. సో రైతు భరోసాలో ఏమంటే ఆల్రెడీ ముందు రైతు బంధు వస్తూ ఉన్న వాళ్ళలో ఎటువంటి భూములలో అయితే పరిశ్రమలు వచ్చాయో, ఎటువంటి భూములలో అయితే రోడ్లు ఉన్నాయో, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయో, ఇండ్లు ఉన్నాయో, లేఅవుట్స్ ఉన్నాయో అటువంటి భూములు మాత్రమే ఆ, అవి వ్యవసాయ యోగ్యం కానివి కాబట్టి ఆ ఒకటే పక్కన పెట్టి మిగతా భూములన్నింటినీ కూడా యథావిధంగా యథాతథంగా ఆ రైతు భరోసా అన్నది పన్నెండు వేలు ప్రతి ఎకరానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆత్మీయ భరోసాలో కూడా ఇందాక పేర్లన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. ఎటువంటి భూమి లేని వాళ్లకు మాత్రమే, వ్యవసాయంలో కూలీలుగా పనిచేసే వారికి మాత్రమే ఈ పథకం అన్నది ఆ, ఈ పథకంలో బెనిఫిట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో చదివిన లిస్టులో ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా మీరు కౌంటర్స్ లో కౌంటర్స్ ఏర్పాటు చేశాము, దాంట్లో మీరు అబ్జెక్షన్స్ అన్ని కూడా ఇవ్వచ్చు. తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఏవైతే మనకు ఇంతవరకు అప్లై చేసుకొని ఉన్నారో, మీ సేవలో అప్లై చేసుకొని ఉన్నారో ఆ లిస్ట్ అంతా కూడా చదివి వినిపించడం జరిగింది. ఇంకా కూడా ఆ, మేము ఇంకా అప్లై చేసుకోలేదు, మా ఇంట్లో పిల్లలు పెద్దగా అయినారు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయినాయి, వారికి సపరేట్ కార్డు కావాలి, లేదంటే పిల్లలు పుట్టారు సో వాళ్ళ పేర్లు ఎక్కించాలి, ఇటువంటివి ఎటువంటి రిక్వెస్ట్ ఉన్నా కూడా మీరు ఇప్పుడు దరఖాస్తులు ఈ గ్రామ సభలో మీరు సమర్పించచ్చు. మీరు సమర్పించేటప్పుడు పూర్తి డీటెయిల్స్ వివరాలు అన్నది ఇవ్వాల్సి ఉంటది. సో ఆ కుటుంబంలో హెడ్ ఆఫ్ the family ఎవరున్నారు, వారి ఆధార్ కార్డు, కుటుంబంలో ఎవరెవరికి రేషన్ కార్డు కావాలి, వారి పేర్లు, ఆధార్ కార్డులు, ఇవన్నీ కూడా ఆ, పూర్తి డీటెయిల్స్ మీరు దరఖాస్తు కౌంటర్లో సమర్పిస్తే అవన్నీ కూడా లిస్ట్లో యాడ్ చేసుకొని వెరిఫికేషన్ చేయడం అన్నది జరుగుతుంది. అలానే ఇందిరమ్మ ఇల్లు కూడా పోయిన సంవత్సరం జనవరిలో ఏవైతే ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారో మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి అని, అవన్నీ కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ కి మొన్న డిసెంబర్ నెలలో చేయడం జరిగింది. మరి ఇందాక కొందరు ఇద్దరు ముగ్గురు చెప్పడం జరిగింది మా పేరు రాలేదని. మరి అవన్నీ కూడా మీరు ఒకసారి కౌంటర్ లో మీ పేరు, ఆధార్ నెంబర్ తో పాటు మీరు దరఖాస్తు ఇస్తే అవి కూడా మనం లిస్ట్ లో యాడ్ చేసుకొని వెరిఫై చేయడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఆ, అపోహలు అవసరం లేదు. ప్రతి అర్హులకు కూడా రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు వర్తించే విధంగా వచ్చే విధంగానే ప్రభుత్వం ఆ, నియమాలు అన్నవి చేస్తున్నారు. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అన్నది తప్పకుండా వస్తది. కాబట్టి మీ డీటెయిల్స్ అన్ని కూడా కౌంటర్ లో సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఈరోజు గ్రామ సభలో మీరు పార్టిసిపేట్ చేయలేకుండా ఉన్నా కూడా పర్లేదు. ప్రతి మండల కేంద్రంలో కూడా ప్రజాపాలన సేవా కేంద్రాలు అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలు ప్రతిరోజు కూడా ఆఫీస్ టైమింగ్స్ లో మీకు అందుబాటులో ఉంటాయి. సో మీరు వెళ్ళి ఈ రోజు ఇవ్వలేకపోయినా కూడా ఈ పూర్తి డీటెయిల్స్ తో ఆ స- ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా మీరు ఆ రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ దరఖాస్తు అనేది అక్కడ కూడా మీరు ఇవ్వచ్చు. ఆ, కాబట్టి ఈ ప్రజాపాలన సేవా కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడే మీరు దరఖాస్తు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వండి, లిఖిత పూర్వకంగా ఇవ్వండి. మా వాళ్ళు రిజిస్టర్ పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా నోట్ డౌన్ చేసుకుంటారు. అవన్నీ కూడా ఖచ్చితంగా వెరిఫై చేస్తారు. సో ప్రభుత్వ పథకాలు ఇవ్వడం అన్నది ఇది నిరంతర ప్రక్రియ. సో ఇప్పుడే ఇచ్చేసి ఇప్పుడే ఫైనల్ చేయడం అన్నది ఉండదు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అన్నవి అందిస్తాము. కాబట్టి ఎటువంటి అనుమానాలు అపోహలు పెట్టుకోకుండా మీ దరఖాస్తులన్నీ కూడా మీరు ఇవ్వాలని కూడా నేను కోరుతున్నాను. Thank you.